నీ చేతికే శక్తి ఉంటే, నీకే కానీ భక్తి ఉంటే, నువ్వు పతివ్రత అయితే, నువ్వు శీలమ్మ కొండమ్మని పేరు పతివ్రతను పొందింటే, నీ చెయ్యి ఎత్తి నా నెత్తిన పెట్టి నా కళ్ళు వచ్చి నువ్వు పతివ్రత.
ఓయ్! అయితే అది ఒక్క మాట, ఒక్క ఛాన్స్.
చే ఒక్క ఛాన్స్.
నీకేం కన్నులు రావాలి అంతే కదా?
నాకు కళ్ళు రావాల.
చూడప్పయ్యా.
చూపించు.
జైత్రారమణ గోవిందా
గోవిందా. ఒక్క చేసి. ఏమరా వచ్చినా ఉండేట్టు పైన వచ్చేసిరా. అక్క చూడండి అక్క, వచ్చేస్తుర్రా. ఆ తల్లి చేయి పెడుతున్నట్లు నాకు రెండు కళ్ళు వచ్చినాయి అంటే, మీ అమ్మ పెడితే వచ్చిందా?
Of course.
మా అమ్మ పెడితే వచ్చిందా? మన సన్నోళ్ళ అమ్మగారు పెడితే వచ్చేదిరా. అమ్మ నెత్తిని చేయి పెడుతున్నట్లు నాకు రెండు కళ్ళు వచ్చినాయి అంటే అమ్మ భక్తి చూడు. అట్లా భక్తి ఉండాలంటే శక్తి ఉండాలా? అట్లా శక్తి ఉండాలంటే భక్తి ఉండాలి. ఏ శక్తి భక్తి రెండు ఉండాలంటే సాయంకాలం 6 గంటల పైన అంటే ఎలా?
ఏంటో.
సాంబ్రాణి కడ్డీలు, దీపము, ధూపము, నైవేద్యము. సర్రా, నెత్తిని చేయి పెడుతున్నట్లు రెండు కళ్ళు వచ్చినాయి అంటే సర్రా, ఏమ్మా ఇంతింతలా ఉండాయే సొమ్ములు?
అంతా బంగారమే అప్పయ్యా.
అంత బంగారా?
ప్యూర్.
అంత ప్యూర్ గోల్డ్. లే సుర్రా, ఆడోళ్ళు అన్నాక అంతంతలా ఉండాల సొమ్ములు. అవే ఆడోళ్ళకి అందమా?
బంగారప్పయ్యా.
నీ పెళ్ళాంకున్నాయి, నా పెళ్ళాంకున్నాయా? మీ అమ్మకున్నాయి, మా అమ్మకున్నాయా? లేరమ్మన్నా, ముక్కు పుల్లుంటే అమ్ముకొని తాగేసింది దొంగమ్మ నా పెళ్ళాము. సర్రా, అమ్మకి ఎంత? అదే ఒకటి లావుగా ఉంది, ఒకటి సన్నగా ఉంది.
ఏంటి?
ఇది లావుగా ఉంది, సన్నగా ఉంది.
తలారి, ఇది కంటారము.
కంటారము.
ఇది చంద్రారము.
చంద్రారము.
ఇది నా మొగుడు కట్టిన మంగళసూత్రం.
మాంగళ్యము. కంటారము, చంద్రారము, మాంగళ్యము.
నాకు పెళ్ళి తెలిసే ఇదే కట్టినాడు.
అంత బంగారే.
లేకపోతే కన్నిగా ఉందో.
కాదమ్మా, అంత బంగారేనా?
అంతా బంగారే.
ఇది ఏం కాయ ఇది? అది కాయ ఏమో కాయ ఉంది. అది కాదా? అది కాదు, ఇది ఏం కాయ ఇది?
ఏ, అట్లా కాయలు చూడకూడదు కదా.
ఎలా?
కాయలు చేసేది అనుకున్నా, ఓకే, పిడిసొస్తుంది.
అట్లా కాదు బా. కాదు, అంత బంగారేనా?
ఓ!
నాకు తెలుసులే, ఏడ తీసుకోండి.
ఇదేం కాయ అనుకుంటివే?
నాకు తెలుసులే, మొన్న గడిది పర్సులో తీసుకోండి నువ్వు.
ఏంది?
అవే బంగారం.
కాదురా.
ఆ కాయ, ఆ కాయ ఏం కాయ ఇది?
ఇది లింగం కాయ.
ఏం లింగము? రుద్రాక్ష లింగము. రుద్రాక్ష ఇది.
ఇది కూడా నా మొగుడు కట్టిండేది.
గడిది పర్సులాగా తీసుకుంది బంగారా.
అదే.
అదే బొరుగులంగడి పక్కన పెట్టుకోండి, దేవస్థానం ఎంట్రన్స్‌కి బొరుగులంగడి పక్కన పెట్టుకోండి.
కరెక్ట్.
వాళ్ళు 400 రూపాయలు చెప్పి, నువ్వు 350 రూపాయలు వేసి 100 100 రూపాయలు ఇత్తివి దాంట్లోకి.
250.
గెండ్లే తీసుకోండి అప్పయ్య.
250 రూపాయలు.
250 చీప్‌గా చిక్కింది.
అంత బంగారే. మళ్ళా అంత బంగారం అంటే నీ మొగం మీద ఏంటి పూసలాలు బాగా.
ఏయ్!
బంగారా?
ఇదే పూసల బంగారు.
పూసలు మాటలు బాగుందా?
నేను బాగున్నాను కానీ నువ్వు బాగుండవు కదా తలారి.
ఏడ బాగున్నాను?
ఏం నీకు రోగమా?
లూజ్ అయిపోయింది.
ఏంది?
నా ప్యాంట్ చూడు, లాడు దుకాణం కట్టుకొచ్చింది.
చూడు.
అయ్యో చూడకూడదు.
ఎలా పిడిసొస్తుంది.
కాదు తలారి, మరి మాటలో ముచ్చున్నాను కానీ నన్ను పిలిచిన వారు ఎవరు తలారి ఇక్కడ?
అమ్మా. అయ్యో ఆయనే నిన్ను పిలిచింది.
ఎవరు?
ఆయనే డీజే నాగరాజ్ రెడ్డి.
ఏంటికే?
ఏమో ఆయన ఎలక్షన్లో పాపం సోల్పోయినాడంట, అందుకు ఓదారు చేసి రాపో.
డీజే పెట్టించినాడా? పదమట్లయితే.
పోయి ఐటమ్ సాంగ్స్ కసికి కసికి కిసికి కిసికి కిసికి.
డేయ్ అట్లాంటి చెప్పకూడదు.
అమ్మా.
ఎవరు నన్ను పిలిచింది చెప్పు.
అగో ఆడు పాదాను చూడు మహానుభావుడు.
ఎవరా?
నో రానా వచ్చింది నో.
అయిపు ముడ్డు గీరుకొని పోతాడు.
నో మీ ఆడోళ్ళు వచ్చినారు రానా.
ఎవరా?
నో రానా మీ వైపు వచ్చిందా?
ఏ సరిగ్గా చూసి చెప్పు.
నీ మొగుడు నిన్ను పిలిచిండేది ఎవరు అనుకున్నావు?
ఎవరు చెప్పు?
నీ మొగుడా, నీ ప్రాణేశ్వరుడా, నీ యజమా.
నా మొగుడా? నా ప్రాణేశ్వరుడు.
అయ్యో ఎమ్మ మొగ్గు నిడిచి పెట్టేసి 10 దినాలు ఏమైందరు నా సోతే బాగా కరువులా ఉందే.
యాపా?
ఏంది మొగుడైనా పట్టుకెళ్ళే.
ఏ లడ్డు పారు హగ్మి.
లడ్డు వద్దా? నాకు నాకు అట్లా నచ్చవు నాకే.
ఎలా
ఏమన్నా కొనుక్కో. కాళ్ళు చేతులు పిసికాక ఏలమ్మ నువ్వు ఇట్లా
అట్లా ఏదో తప్పుగా అనుకుంటే కానీ
కాదు అక్క, మీరు తప్పుగా అనుకోద్దండి. తల్లి బిడ్డ అనుబంధం మీరు ఎట్లా?
అదే లేదు తప్పుగా.
ఓ ఎమ్మ కరువులా ఉందరు నిజంగానే, కరువులానే ఉందరు. అయ్యో పైరా రామచంద్ర.
నా బిడ్డ నువ్వు.
కాదు బిడ్డ బిడ్డ అని చెప్పి నాకు బిడ్డ లేకుండా చేస్తారు మీరు అట్లే.
ఏ పసిపెట్టి నువ్వు ఇంకా
ఏమే బా ఎవరు పసిబిడ్డ నేను చూసివా?
ఏంటి
అయ్యో పాము ఎంతలా ఉన్నా
సూత్ర తలకాయ మాత్రం ఎక్కువ పెట్టుకోలేదు, బయటికే రాలేదు.
ఎగ్రేసిందంటే వచ్చేసింది పాము పాపం.
నేను అందుకే నిద్రపోలేదు.
అమ్మా నిన్ను పిలిచింది ఇది మీ యజమాని పిలిచింది, నీ మొగుడు మీ రెడ్డి.
మరి ఎక్కడున్నా తలారి?
అదే రాపా. ఓహో సరే కూర్చో పెద్దప్ప.
ఏ నిజమే, ఆ పిల్లడు చెప్తాడు నిజమే. నువ్వు సరిగ్గా కూర్చోవాలి, లేకపోతే నేను కత్తి వేయలేను మళ్ళీ దాని మీద.
ఓ సరే కూర్చో, సవాలన్నా అర్థం వేసుకో పెద్ద.
కూర్చో. ఎల్లరికి పక్కకి వేసుకోండి.
ఆడుండే ఎల్లిరు గల్లిరుండే జనాలు అంతా తాగేసి కాయ కొట్టుకుంటే.
తలారి మరి మా రెడ్డి ఉండే అద్దాలు విడికి వెళ్తాము తలారి.
అమ్మా అలాగేనమ్మా.
ముందుగా పదే బొమ్మ
ముందు నీవే పదవమ్మ, నీ మరుగులొచ్చే ముద్దుగుమ్మ. ముందు నీవే పదవమ్మ, నీ మరుగులొచ్చే ముద్దుగుమ్మ. వెనక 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 ముందు నీవే పదవమ్మ, నీ మరుగులొచ్చే ముద్దుగుమ్మ. ముందు నీవే పదవమ్మ, నీ మరుగులొచ్చే ముద్దుగుమ్మ.
అమ్మా తల్లి,
తలారి, మా ప్రాణేశ్వరుడు ఎక్కడున్నాడు తలారి?
అన్నన్న పాతియ అన్నన్న పాతియ అన్నన్న పాతియ, కొత్తది బంగారము కొత్తది నగలు కొత్తది డైపర్ కొత్తది డైపర్ మార్చలేదా?
మాటలేదు
కొత్తది డైపర్ కొత్తది డైపర్ మార్చలేదా?
తలారి.
అయ్యో పాప పిల్లోడు ఏం తిన్నాడు, కొత్త డైపర్ అన్న మార్చలేదా?
ఎవరు లేదు,
నీ మొగుడా? అమ్మా నీ మొగుని పిలిపిస్తున్నా.
మరి పిలిపించప్ప.
అదిగదిగో అదిగదిగో ఆకాశం బొల్లున తెల్లారి వస్తున్నాడదిగో మన బాగే పల్లి పిత్తలాడా, వాడు బాగే పల్లి పిత్తలాడా, బాగే పల్లి పిత్తలాడా, బాగే పల్లి చెప్పులో బాగే పల్లి.
గుచ్చుకుంటే రెండు మూడు జతలు ఆడున్నా గుచ్చుకోలే.
రెండు మూడు జతలు ఎత్తుకుంటే నిన్నేం మాట సంచి తెచ్చి దంకొచ్చినాడు దాంట్లో బాగుంటుంది.
అయ్యో నీ నేను
నిన్నేం చేస్తున్నాడు నిన్న? 6 ఇంచులు ఒకటి, 8 ఇంచులు ఒకటి వేసుకొచ్చినాడు. ఆ కాళ్ళకి 6 ఇంచులది, ఈ కాళ్ళకి 8 ఇంచులది. అందుకే నేను చూసుకొని ఎత్తుకొచ్చి వల్ల ఎట్లా ఒకటి జంపుగా ఒకటి కురసాగా.
అయిని నేను కాదు పలే.
ఎవరు నిజం చెప్పు
ఆయన కదులు కవతకు చేరింటాడు ఈ పక్క.
తలారి, ఆ పక్క 10 ఇంచుల 9 కాదు.
అమ్మా. అది వచ్చిందా నీ మొగుడు?
మా రెడ్డి వారు వచ్చారు కదా, మరి మా రెడ్డి వారికి పాదాభివందనం చేద్దాము.
అవునమ్మా అవునమ్మా.
మరి నేను వంగ పెడతా అంట, నువ్వు నా వెనక పెట్టప్పయ్యా.
ఏంటంటే ఏంటే ఏంటే
నేను వంగ పెడతా అంట, నువ్వు నా వెనక పెట్టు.
వద్దుమా వద్దుమా, కాదు ఎలుగుందిమా.
పెట్టరా ఎలుగుంటే
ఏందో నేను వంగి పెడతాను, వెనకాల పెట్టంటే ఎట్లా పెట్టేది నేను?
పెట్టి ఏం తప్పు దాంట్లో?
నా చేత రాదా?
కామన్ రా దండం పెట్టేది.
దన్నమా నేను లింగం కాదు, నువ్వు దండం పెట్టేది అనుకోను, నేను లింగం పెట్టేది అనుకోను, అంతేలే.
ఇంకెద్దరు కొట్టువే పెడదామా?
అలాగేనమ్మా.
జై శ్రీరామ్ గోవిందా
గోవిందా
గోవిందా. దేవదేవా నారాయణ
గోవిందా.
దేవదేవా
నారాయణ
రామ రామ ఓ రామ రామ.
ఓ రామ రామ. శ్రీరామ
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ఎంతమంది 10,000 దండము నా ప్రాణనాథ.
అయ్యో దండమండి 10,000 దండము నా ప్రాణనాథ, నా దివ్య తేజ.
పాదములకు నా ఒక వందనము.
నా దివ్య గోవింద బంగారి ఓ పాదములకు నా యొక్క వందనము, చల్లని వందనము.
పిలిచి పదేమిటో నాతో తెలపావా? నా ప్రాణాన.
అయ్యో నన్ను పిలిచిన కారణమేమో నాతో తెలపావా, నా ప్రాణనాథ.
నారాయణ.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ప్రాణేశ్వర,
బామకాంతామణి.
మరి నీ బంగారు పాదాలకు నా పది పది వేల వందనాలు.
ఏ అగ్ని.
ఆయన కొడుకే నీ చెప్తాంటే ఏంది నీ రామాయణం ఇద్దా నా కొడుకు అయితుందా? ఏ రమ్మగోడా.
బామకాంతామణి, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు బామకాంతామణి.